అల్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో స్వర్ణాంధ్ర 2047 ప్రోగ్రాంని పురస్కరించుకుని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రత్యేక గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నవంబర్ 1, 2024న ఆవిష్కరించాల్సిన ఏపీ విజన్ 2047 కింద 4 అభివృద్ధి ప్రాధాన్యాలు మరియు వ్యూహాత్మక దృష్టి సాధించాల్సిన 10 అంశాలపై ప్రజలందరితో చర్చించి వారికి అవగాహన కల్పించడం ద్వారా ప్రణాళిక రూపకల్పనలో వారిని కూడా భాగస్వాములను చేసి విజన్ 2047 విజయవంతం అయ్యేందుకు QR code ద్వారా వారి అభిప్రాయాలను కూడా సేకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి వరప్రసాద్, వెంకటేశ్వర్లు, కదీర్, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో మనము ప్రపంచంలోనే మూడో ఆర్థిక శక్తిగా ఎదగాలనుకుంటున్నాం. ఒక వ్యవసాయ రంగం నుంచి తీసుకుందాం. వ్యవసాయ రంగంలో ఈ రోజు కూడా 7 ఇన్ 1 2020 అయింది విజన్ 27 బాబు గారు. ఇప్పుడు ఏం చేస్తే మళ్ళీ యథావిధిగా అల్లూరు నగర పంచాయతీ పరిధిలో అల్లూరులో ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారము స్వర్ణాంధ్ర 2047 అనేటటువంటి ఒక అంశం మీద ప్రజాభిప్రాయ సేకరణకు, ప్రజల యొక్క ఉద్దేశాలు, మనోభావాలు తెలుసుకునేందుకు గ్రామ సభ ఏర్పాటు చేయమని ఆదేశించిన దరిమిలా ఈ రోజున గ్రామ పంచాయతీలో గ్రామ పెద్దలైతేనేమి, రైతులు, గ్రామ ప్రజలందరి సమక్షం పిలిపించి ఈ గ్రామ సభను, స్వర్ణాంధ్ర గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ 2020 అనేది దూరదృష్టితో, ఒక దార్శనికతో ఏర్పాటు చేసి ఈ రోజున హైదరాబాద్ ఏ రకంగా ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చెందిందో, దేశంలోనే టాప్ ఇన్కమ్ కలిగినటువంటి రాష్ట్రాల్లో ఏ రకంగా పై స్థాయికి ఎదిగిందో అదంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వల్ల, దార్శనికత వల్లే సాధ్యమైందని మీ అందరికీ తెలుపుతున్నాను. అదేవిధంగా రాబోయేటటువంటి ఒక 25 సంవత్సరాల్లో ఏదైతే విజన్ స్వర్ణాంధ్ర 2047 ఉందో, వివిధ రంగాలకు సంబంధించి అభివృద్ధి చెందడానికి ఏదైతే అంశాలు ఉన్నాయో ముందు చూపుతో ప్రణాళిక రూపొందించడం వీలుగా ప్రజలందరినీ కూడా సంబంధిత విభాగాలలో పార్టిసిపేట్ చేయించి, భాగస్వాములు చేయించి ఆ రంగంలో అభివృద్ధి చెంది ప్రపంచంలోనే భారత ఆర్థిక వ్యవస్థ అయితేనేమి, దాంట్లో ఆంధ్రప్రదేశ్ యొక్క వాటా అయితేనేమి ఉన్నత స్థితిలో ఉండటానికి ఏవైతే ప్రణాళికలు రూపొందించుకోవచ్చో వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని ఏ రంగాలైతే ఉంటాయో ఆ రంగాలన్నీ ప్రాధాన్యత వాళ్ళని వివరిస్తూ ఈ రోజున వాళ్ళందరికీ ఏమైతే మన గౌరవ ముఖ్యమంత్రి రాబోయే 2 సంవత్సరాలు చేయబోతున్నారో దార్శనికతతో విజన్ 2047 వాళ్ళందరికీ అర్థమయ్యేటువంటి రీతిలో వాళ్ళందరికీ వివరించి వారి యొక్క అభిప్రాయాన్ని సేకరించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం అన్ని సచివాలయాలు కూడా ఈరోజు కంప్లీట్ అయ్యి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా QR code పద్ధతిలో సేకరించి ఒక ప్రశ్నావళికి సంబంధించి ఆన్సర్స్ కూడా సేకరించి పంపడం జరుగుతుంది. ఇది ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.